నమస్తే, welcome to our channel. Big breaking news అందుతా ఉంది. అంబటి రాంబాబుకి ఆ లాటరీ కేసు ఏదైతే ఉందో, Sattenapalli లో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లాటరీ అనేది ఏదో రెండు వందల రూపాయలు వసూలు చేసి లాటరీ ఏదో నిర్వహించాడని చెప్పి జనసేనకు సంబంధించినటువంటి వెంకటేశ్వరరావు వేసినటువంటి కేసుకు సంబంధించి పీటీ వారెంట్ ఇచ్చినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. ఆ కేసుకు సంబంధించి ఈరోజు కోర్టుకు హాజరయ్యేకి ముందు Ambati Rambabu తగ్గేదేలే అన్నారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు, కోర్టు వాళ్ళు నిన్ను వదిలేదేలే అని ఇంకొక పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. సో అందుకే చెప్పేది అతి పడకూడదని. సో ఇక్కడ చూడండి, జైలుకు పిలుచుకొని వస్తే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉండి అప్పట్లో Sattenapalli లో వృద్ధుల దగ్గర రెండు వందల రూపాయలు తీసుకొని అదేందో సంక్రాంతి లక్కీ డ్రా అని చెప్పి ఏదో ఒక స్కీమ్ పెట్టి రెండు వందల రూపాయలు దోచేశాడనేటువంటి స్కామ్లో ఈయన మీద కేసు అప్పట్లోనే బుక్ అయితే దానికి సంబంధించి ఇప్పుడైతే కోర్టుకు హాజరయ్యాడు. కోర్టుకు హాజరైతూ సిగ్గు లేకుండా వృద్ధుల దగ్గర రెండు వందల రూపాయలు కొట్టేసింది కాకుండా తగ్గేదేలే అని పోజిస్తాను అటువంటి తగ్గేదేలే అంట. కేసు ఏంది? నిన్నటికి నిన్న ఆయనకి బెయిల్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని దూషించినటువంటి ఆ కేసులో ఎప్పుడో బెయిల్ వచ్చింది. దాని తర్వాత పోలీసుల విధులకు ఆటంకం కల్పిస్తున్నాడని చెప్పి మళ్ళా పద్నాలుగు రోజులు వేశారు. దానికి సంబంధించి కూడా బెయిల్ వచ్చింది. ఇప్పుడు వృద్ధుల దగ్గర కొట్టేసినటువంటి ఆ రెండు వందల రూపాయలు ఏదైతే ఉందో ఆ రెండు వందల రూపాయలకు సంబంధించి lucky draw Sankranti lucky dip అని చెప్పి పెట్టి ఏ విధంగా ఆ నియోజకవర్గ ప్రజలను ఆయన ఏ విధంగా దోచుకున్నాడో దానికి సంబంధించి ఆ కేసులో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. సో నువ్వు తగ్గేదేలే, వాళ్ళు నిన్ను వదిలేదేలే, సరిపోయింది. సో ఇప్పట్లో Ambati Rambabu బయటకు వచ్చేటువంటి అవకాశమే కనపడడం లేదు. సో ఈ పద్నాలుగు రోజుల తర్వాత ఇంకా ఈయన మీద యాభై రెండు కేసులు, అంటే హాఫ్ సెంచరీ కూడా కొట్టేశాడు. వయసులో కాదు, కేసుల్లో హాఫ్ సెంచరీ పైగా కొట్టాడు. ప్రతిరోజు ఏదో ఒక స్టేషన్లో కేసు పెడతానే ఉన్నారు. అదేవిధంగా పీటీ వారెంట్లు వేస్తానే ఉన్నారు. పీటీ వారెంట్లు వేయడమే కాకుండా ఈయన మామూలు పనులు కాదు ఈయన చేసిండేది. ఇది లక్కీ డ్రా, ఇది ఇది ఒకటే కాదు. ఒక పారిశుద్ధ కార్మికుడు చనిపోతే దానికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు డబ్బులు వస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఇస్తే కానీ ఆ సీఎం రిలీఫ్ ఫండ్ మేము రిలీజ్ చేయమని చెప్పి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు కొట్టేసినటువంటి దుర్మార్గుడు Ambati Rambabu. కాబట్టి ఈయనేమంటాడు, ఇక్కడ తగ్గేదేలే అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, మా కాపు టైగర్ అంబటి రాంబాబును రెండు కాళ్ళు పంగ చీల్చి సిఐలు కొట్టారని చెప్తారు. ఈయన కూతురు వచ్చి ఏం చెప్తుంది, ఈయన కూతురు ప్రెస్ మీట్ పెట్టి కాపులు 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 కాపుల్ని అరెస్ట్ చేసేస్తా ఉన్నారు, కాపులకు ద్రోహం చేసేస్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వము ఇది కాపుల వ్యతిరేక ప్రభుత్వం అని ప్రచారం చేస్తుంది. సో నాన్నగారికి చెప్పకపోయారా, ఏడొచ్చి తగ్గేది వృద్ధుల దగ్గర నుంచి రెండు వందల రూపాయలు కొట్టేసి లక్కీ డిప్ ఏదో పెట్టి సంక్రాంతి సంబరాలు ఈయన సంబరాలు చేసుకోవడానికి ఆ వృద్ధుల దగ్గర రెండు వందల రూపాయలు కొట్టేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడమ్మా తండ్రి గారు. అదేవిధంగా చనిపోయినటువంటి పారిశుద్ధ కార్మికుడికి రావాల్సినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్లో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడమ్మా నాన్నగారు. అదేవిధంగా ఎవడు అపార్ట్మెంట్ కట్టినా దాంట్లో ఇంత పర్సెంటేజ్ అని తీసుకొని రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళను, రియల్టర్లను బెదిరించాడనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడమ్మా నాన్నగారు. నాన్నగారేమి కాపు ఉద్యమం చేసి కాపుల కోసం, రిజర్వేషన్ల కోసం పోరాడి జైలుకి వెళ్ళలేదమ్మా. నాన్నగారు పోయింది ఇలాంటి చిల్లర మల్లర పనులు చేసి జైలుకి వెళ్ళాడు. కాబట్టి మొత్తానికి Ambati Rambabu అయితే ఇప్పట్లో బయటకు వచ్చేటువంటి పరిస్థితి కనబడడం లేదు. సో ఇంతకు ముందు మనం చూసాం, మెంటల్ కృష్ణ అని పిలువబడే పోసాని కృష్ణమురళిని ఏ విధంగా అయితే ఆర్టీసీ బస్సును తిప్పినట్లు తిప్పారో ఆ విధంగా తిప్పబోతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళేం ఊరికే ఉండరు. ఇప్పుడు మళ్ళా బెయిల్ వస్తే మళ్ళా కేసులు పెడతారు. ఎందుకంటే వాళ్ళ అధినాయకుని లకారంతో తిడితే గమ్మునుంటారా? ఇప్పుడు అంబటి రాంబాబును లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిను జగన్మోహన్ రెడ్డి గారిని బోసడీకే అని దానికి ఇంటికి వెళ్ళి కొట్టారు. సో వీళ్ళు కొట్టకుండా నిరసన తెలియజేయడానికి వెళితే వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ధ్వంసం చేసేసారని చెప్పి పాపం వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో పట్టాభి ఇంటిపై దాడి చేసినప్పుడు దాడి చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారా? కానీ Ambati Rambabu మీద దాడి జరిగినటువంటి కేసులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను స్టేషన్కి పిలిపించి కేసులు పెట్టారు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చారు వాళ్ళు. ఇది కూటమి ప్రభుత్వానికి, మంచి ప్రభుత్వానికి, YSRCP రాక్షస ప్రభుత్వానికి తేడా. కాబట్టి Ambati Rambabu అభిమానులకు దుర్వార్తనే చెప్పాలి. ఇప్పట్లో కాపు టైగర్ అయితే కనుక బోన్ నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు కనబడడం లేదు. మరి చూడాలి ఏం జరుగుతుందో. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.